హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. Me home loan కట్టేశారా? సెక్షన్ 54 గురించి మీకు తెలుసా? ట్యాక్స్ సేవ్ చేసే సెక్షన్ ఇది. అది ఎలా అంటారా? దాని గురించి ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకోబోతున్నాం. మీరు పాత ఇల్లు అమ్మేశారు, చేతికి చాలా అమౌంట్ వచ్చింది. కానీ వెంటనే ఒక టెన్షన్ మొదలవుతుంది. ఏంటి ఆ టెన్షన్ అంటే క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్. అవును, ఈ వచ్చిన లాభం మీద మీరు పన్ను కట్టాలి. కానీ ఆ వచ్చిన డబ్బుతో మీ కొత్త ఇంటి హోమ్ లోన్ని కనుక మీరు కట్టేస్తే ట్యాక్స్ మొత్తం మాఫీ అవుతుందా? అసలు ఇలా చేయొచ్చా? దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ ప్రశ్న అనేది చాలా మందిలో ఉంటుంది. అందుకే ఈ వీడియోని మీకోసం చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఇంటిని అమ్మిన డబ్బుతో లోన్ చెల్లించేసి మూలధన లాభాల పన్ను అంటే క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ నుంచి మీరు మినహాయింపు, ఎగ్జెంప్షన్ ఎలా పొందాలి, ఏ చట్టం దీన్ని అనుమతిస్తుంది అనే విషయాలు, అంతేకాకుండా మీరు గుర్తుంచుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఏంటి అనేది మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకోబోతున్నాం. సో ఈ స్టెప్స్ అయితే ఫాలో అవ్వండి, కొంచెం క్లియర్గా మీరు వినడానికి ట్రై చేయండి. ఫస్ట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సెక్షన్ 54 మ్యాజిక్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఇక్కడ మనకి సహాయపడే ఈ మ్యాజికల్ సెక్షన్ 54 ముఖ్యమైన పాయింట్ ఏంటి దీనిలో మనం తెలుసుకోవాల్సింది అంటే, మీరు కనుక ఒక రెసిడెన్షియల్ హౌస్ అమ్మేసిన తర్వాత వచ్చే డబ్బు లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ అంటారు, LTCG అని కూడా అంటారు, దీర్ఘకాలికంగా అని చెప్పొచ్చు. ఇంకొక కొత్త ఇంటికి తిరిగి పెట్టుబడి పెట్టాలి. ఇందులో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే చట్టం ప్రకారంగా ఆ కొత్త ఇల్లు కొన్నది మీరు అమ్మకానికి ఒక సంవత్సరం ముందు, లేకపోతే అమ్మిన తర్వాత 2 సంవత్సరాల లోపు జరిగి ఉండాలి. అది కూడా కాదు అంటే అమ్మిన తర్వాత 3 సంవత్సరాల లోపు ఇల్లు మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. మరి లోన్ సంగతి ఏంటి అనే డౌట్ వస్తుంది. ఇప్పుడు మీరు కనుక కొత్త ఇంటిని కొనాలి అనుకుంటున్నప్పుడు లేదా కట్టేటప్పుడు ఆ లాభాన్ని ఉపయోగించాల్సిన అవసరం లేదు. కొత్త ఇల్లు కొన్న తర్వాత కూడా మీరు ఆ అమ్మేసిన లాభాన్ని, క్యాపిటల్ గెయిన్ని ఉపయోగించుకుని ఆ కొత్త ఇంటి లోన్ని ప్రీ పేమెంట్ చేసినా సరే అది కొత్త ఆస్తిలో పెట్టుబడి పెట్టినట్టు కిందే లెక్క వస్తుంది. సో ఈ విషయం మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఒకవేళ పాత ఇల్లు అమ్మి ఈ వచ్చిన లాభంతో కొత్త ఇంటి మీద ఉన్న లోన్ కట్టేస్తే కనుక మీరు ఈ సెక్షన్ 54 కింద ఎగ్జెంప్షన్ పొందొచ్చు. అంటే దాని నుంచి మీకు మినహాయింపు ఉంటుంది. ఎందుకంటే మీ లాభం ఫైనల్గా ఒక కొత్త ఇల్లు కోసం ఇది ఖర్చు చేయబడింది కాబట్టి. సో మరి దీనికి అర్హత ఎవరెవరికి ఉంటుంది, దానికి ఏమైనా టైమింగ్ ఉంటుందా ఏంటనే డీటెయిల్స్ ఒకసారి మనం చూస్తే, ప్రతి వ్యక్తి లేదా హెచ్యుఎఫ్ అంటారు, హిందూ అవిభక్త కుటుంబాలు, వీళ్ళు మాత్రమే ఈ సెక్షన్ 54 కింద ఈ ఎగ్జంప్షన్ని క్లెయిమ్ చేసుకోగలుగుతారు. మీరు అమ్మేసిన ఆస్తి అది లాంగ్ టర్మ్ క్యాపిటల్ అసెట్ అయిపోయి ఉండాలి. అంటే ఆ ఇంటిని మీరు కనీసం 24 నెలలు లేకపోతే 2 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం మీ సొంతం చేసుకొని ఉండాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనం క్లాక్ని గమనిస్తే ఈ టైమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ టైం లేక చాలా వరకు చాలా మిస్ అవుతూ ఉంటారు. మీరు ఎప్పుడైతే కొత్త ఇల్లు ఎప్పుడు కొంటున్నారనేది చాలా ఇంపార్టెంట్. ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం పైన చెప్పిన ప్రాసెస్ ఏదైతే ఉందో అలా అమ్మకానికి ఒక సంవత్సరం ముందు లేకపోతే 2 సంవత్సరాల తర్వాత ఈ పెట్టుబడి ప్రాసెస్ అనేది కంప్లీట్గా మీకు క్లియర్ అవ్వాలి. లోన్ పేమెంట్ కూడా ఈ టైంలోనే జరిగిపోవాలి. సో మనకి ఫైనల్గా టైం అనేది చాలా ఇంపార్టెంట్. మెయిన్ పాయింట్ ఏంటి కీలకంగా అంటే, మీ పాత ఇల్లు మీద ఉన్న లోన్ కనుక కట్టేస్తే మీకు ఎగ్జంప్షన్ అనేది రాదు. ఎగ్జంప్షన్ కావాలి అంటే ఆ డబ్బుని కొత్త ఇంటిని కొనటానికి లేకపోతే కొత్త ఇంటి లోన్ అనేది మీరు చేయడానికి మాత్రమే, క్లియర్ చేయడానికి మాత్రం ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఇంకా కొన్ని పాయింట్స్ గుర్తుంచుకోవాల్సింది టాపిక్లో ఏంటి సెక్షన్ 54లో అంటే, ఎప్పుడైతే మనం ఎగ్జంప్షన్ తీసుకుంటున్నామో దానికంటే ముందు 2 విషయాలను గుర్తుంచుకోవాలి. First, capital gains account scheme. దీని ప్రకారంగా దీన్ని CGAS అంటారు. మీరు ఒక పర్టిక్యులర్ టైంలో అది అమ్మిన 2 ఏళ్ల తర్వాత లేకపోతే 3 ఏళ్లలోపు ఈ లోన్ గనక చెల్లిస్తే లేదా కొత్త ఇల్లు కొనుగోలు పూర్తి చేయకపోతే గనక ఈ పన్ను అనేది రిటర్న్ దాఖలు చేసే గడువులోపు ఆ డబ్బుని ఒక ప్రత్యేక CGS అని చెప్పాం కదా ఇందాక, ఆ అకౌంట్లో డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే మీకు ఈ ఎగ్జంప్షన్ అని చెప్పాం కదా ఇప్పటివరకు మనం ట్యాక్స్ కట్టొద్దు అని, అది పోతుంది. సో ఈ ఎగ్జంప్షన్ డబ్బులు ఎట్లా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు వచ్చిన మొత్తం ఉన్నాయి అనుకోండి, మీ క్యాపిటల్ గెయిన్ లేకపోతే కొత్త ఆస్తులు మీరు పెట్టుబడి పెట్టింది ఉంటుంది. ఈ రెండిట్లో ఏది తక్కువైతే అదే ఎగ్జంప్షన్ అవుతుంది అనమాట. సో ఒకసారి మీరు దీన్ని క్లియర్గా మళ్ళీ ఫస్ట్ నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది. ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే, సరైన ప్లానింగ్ కనుక మీరు చేస్తే మీరు ఇంటి నమ్మి లోన్ క్లియర్ చేసినా చట్టబద్ధంగా ట్యాక్స్ నుంచి మీరు తప్పించుకోవడానికి ఒక ఆప్షన్ ఉంటుంది. కానీ పన్ను అనేది కొంచెం కాంప్లికేటెడ్ విషయం కాబట్టి ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు తప్పకుండా మీరు చార్టర్డ్ అకౌంటెంట్ని ఖచ్చితంగా సంప్రదించాల్సి ఉంటుంది. సో ఫైనల్గా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఉపయోగపడిందా? ఈ సెక్షన్ 54 నిజంగా మీకు ఎగ్జంప్షన్ అని అనిపించిందా? దీని గురించి ఇంకొంచెం రీసెర్చ్ చేసి ఈ విషయాలన్నీ మీరు తెలుసుకుంటే తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ ఫైనాన్షియల్ టిప్స్ని కూడా మేము మీ ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాం. So don't forget to subscribe, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.